Hi friends, welcome to my channel Ramu Usha mini vlogs. ఈరోజైతే చూడండి మైసూర్ పప్పు కిచిడి అనమాట. మైసూర్ పప్పు కిచిడి, పులావ్ పులావ్ అనొచ్చు, కిచిడి అనొచ్చు, ఇంకెవరి భాషలో వాళ్ళు, నా భాషలో నేను మాట్లాడుతున్నాను అనమాట. ఈరోజైతే దానికోసం అయితే ఏమేమి కావాలో చూడండి. ఇది మీకు చేయటం వస్తే మటుకి వీడియో అయితే ఏం చూడమాకండి, చేయటం రాకపోతే అయితే చూడండి. నేను నా స్టైల్లో చేసిన. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుడు అయితే మర్చిపోమాకండి. బెల్ ఐకాన్ అయితే వత్తండి. నా వీడియోస్ అయితే నోటిఫికేషన్ వస్తాయి అన్నమాట. వ్లాగ్స్ అంటే నేనేం చేసిందో పెడతాను అనమాట. ప్రత్యేకంగా వంటలు పెట్టను, ప్రత్యేకంగా ఏది అనేసి అయితే ఇంకేది అంతే అనుకోలే, అందుకే వ్లాగ్స్ అని అయితే పెట్టేసిన అనమాట. ఇంకా నేనేం చేస్తున్నా, ఎక్కడ పోతున్నా, ఇంకా అవే పెడతా. మీరు కూడా చూస్తారు కదా. ఫాలో అయ్యోళ్ళకైతే అర్థమవుతుంది, ఫాలో కాని వాళ్ళకైతే కొత్త వాళ్ళకైతే నా వీడియోస్ అన్నీ చూడమని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజైతే మొత్తానికైతే గిన్నెలు అయితే నూనె పోసుకున్నా. నూనె పోసుకున్నాక షాజీరా, యాలక్కాయలు, ఇవన్నీ గరం మసాలాలు ఉంటాయి కదా, అవి వేసిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు అయితే నిలువుగా నిలువు కోసుకుని అడ్డంగా కోసుకున్నా. రెండు ఉల్లిపాయలు అయితే కోసిన. ఈ వారం మార్కెట్ లేకపోవటాన ఎంత ఇబ్బంది అవుతుందంటే కూరగాయలకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇదే ఇంక ఈ పులావు ఏదో ఒకటి టమాటా రైస్ అదో ఇదో చేసి అయితే గడుపుతున్నాను అనమాట. కూరగాయలు ఉంటే ఇంక అన్నం కూర, చపాతీ జోలికి కూడా ఎక్కువ పోము, కూరగాయలు ఎక్కువ ఉంటాయి అనమాట. అన్నం వండినా, కూర చేసినా, పక్కకి వేసిన. ఇంకా బాక్సులకు కూడా ఇదే, బాక్సులకు ఇదే, టిఫిన్ ఇదే. ఈ రోజుకైతే మాకు ఫుల్ వీడియో పెట్టుడైతే కొద్దిగా లేట్ అయితే అయింది, ఎడిట్ అయితే చేయలేదనమాట నేను. కొంచెం మళ్ళీ నా కాలు అయితే కొంచెం ఎఫెక్ట్ అయితే కొడుతుంది, మళ్ళీ నొప్పి అయితే తీస్తుంది. పని ఎక్కువ చేస్తేనేమో కాలు పని చేయదు, పని చేయకపోతేనేమో ఇంట్లో సరిపోదు. ఇంకా ఎట్లా చేయండి, చేయాలి కదా. ఇంట్లో కూర్చుంటే ఎట్లా, తిని కూర్చుంటే మనకు పైసలు రావు కదా. ఇంకా అట్లనే జరంత పసుపు వేసుకోవాలా ఇప్పుడే. ఇంకా కారం గిట్ల ఏమి వేయద్దు, కారం అంత అయితే మటుకి నిజంగా పులావ్ అయిపోతుంది. కారం అయితే వేయొద్దు. పసుపు వేసుకొని ఇంకా అదే వాటర్ మంచిగా అయితే ఎసరు అయితే పోసుకొని అలానే నిమ్మకాయ పిండుకొని ఉప్పు కూడా ఉప్పు కూడా అయితే ఈ నీళ్ళలోనే చూడాలన్నమాట. ఇంక ఎసర్లోనే ఉప్పు అయితే చూడాలి. నిమ్మకాయ కూడా ఒక చెక్క అయితే పిండుకున్నాను నేను. అట్లనే ఈసారి నిమ్మకాయలు తీసుకొచ్చిన ఎంత బాగున్నాయో. కాయ అయితే నిమ్మకాయ అయితే లా ఉన్నాయి కానీ రసం అయితే పొట్టు పైన పలసగుందనమాట. రసం అయితే ఇట్లా అంటే అట్లా కారుతుంది. అట్లనే కిచిడీలోకి అయితే ఇంకా అటు పక్క అయితే మసులుతుంది అనమాట. ఎసరు పెట్టినాం కదా, అదైతే మసులుతుంది. చింతపండు అయితే నానబెట్టుకున్న, పల్లీలు వేయించుకుంటున్నా. పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకొని అట్లనే పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుంటున్నా. గింత జీలకర్ర వేసి ఇంక పల్లీలు పొట్టు అయితే తీసుకోవాలా. ఇంక ఇటైతే ఇంక ఇది కూడా అయితే మసులుతుంది. ఇంక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను బియ్యం కడుక్కున్నా కదా, మైసూర్ దాల్ మైసూర్ పప్పు అయితేనేమో ఒక గ్లాస్ పోసుకున్నా. బియ్యం ఏమో చిన్న గ్లాస్తో మైసూర్ పప్పు పోసుకున్నా, పెద్ద గ్లాసు రెండు గ్లాసులున్నర అయితే బియ్యం అయితే పోసుకున్నా. ముజ్జాంపు చూసి పోసుకోవద్దు, సరి సమానం అయితే పొయ్యొద్దు అనమాట. కొంచెం అది ఒక ఇంత పోస్తే ఒక అది ఒక మూడు గ్లాసులు పోతే ఇది ఒక చిన్న గ్లాస్ అట్లా పోయాలి. అట్లయితే అక్కడక్కడ పప్పు తగులుతుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట.
నేను ఇదైతే మేడం వాళ్ళ ఇంటికాడైతే నేర్చుకున్నా. నాకు ఇది మెహకక్క అయితే నేర్పించింది. నేను ఓన్గా అయితే నేర్చుకుంది లేదు, నేను ఆమె కాడ నేర్చుకుంది. వెళ్ళి ఇంకా కొత్తిమీర పుదీనా ఉంటే సూపర్, ఇంకా దాని టేస్టే వేరు. దీన్ని ఇంకా దేంతో దేంతో తింటే బాగుంటుంది అంటే కీమాతోటి, చికెన్ పులుసుతోటి, నాటుకోడి పులుసుతోటి. ఇంకా అట్లనే ఇంక ఇప్పుడు చట్నీ చేస్తున్నా కదా, చట్నీ కాంబినేషను, ఇంకోటి పెరుగు చట్నీ కాంబినేషను, అలాంటివి అయితే ఇంకా మస్తు ఉంటుంది అనమాట. సింపుల్గా అన్నం కూడా భలే అవుతుంది. ఈ పప్పు అనేది మెత్తగా అయితే మ్యాష్ అయితే కాదు. ఇంక ఇటు ఇంకా అన్నం కిచిడి ఇవన్నీ అవుతున్నాయి. ఉదయ్ యశు అయితే వీళ్ళందరూ లేచి స్నానం చేస్తుంటే వీడికైతే అస్సలు మేలుక రావట్లేదు. ఈరోజు స్వెటర్ వేసుకొని అయితే బిర్రగా వండుకుండు అనమాట. ఇంకా వీళ్ళేం మొత్తాన్ని విన్ని ఇల్లు తుడిచిన ఇంకా మొత్తం పని అయితే అయిపోయింది. రామైతే ఇంకా ఆ రోజు పూజ అయితే చేస్తుండు. వీళ్ళేం స్నానానికి అయితే వెళ్ళిర్రు. మళ్ళీ నీళ్ళు అయితే వాడి కోసం పెట్టిన అనమాట. వాడికి ఈరోజు లేవనీకైతే చాలా ఒళ్ళు బద్ధకం అవుతుంది అబ్బా. అటో ఇటో చేసి వాడు కూడా లేచిండు, బ్రష్ చేసిండు, చట్నీ అయితే చేస్తున్నా చూసేయండి. ఈ కిచిడి అవుతుంది కదా, అట్లనే చట్నీ కూడా అవుతుంది. పల్లీలు పచ్చిమిరపకాయలు అవన్నీ చల్లగా అయితే నేను చాయ్ పెట్టుకొని నేను తాగి వచ్చే కల్లా వీళ్ళు ఏం చేసిర్రు, అలా ఆరబెట్టిన పల్లీలని సగం సగం దొబ్బు తినారనమాట. ఈ పిల్లగాళ్ళు కానీ రామ్ కానీ అందరూ అయితే తినేసిర్రు. చట్నీ చేద్దామంటే కొద్దిగా అయింది, పచ్చిమిరపకాయలు ఏం చాలా ఉన్నాయి. ఆ చట్నీ మళ్ళీ ఎటు జాలిపోతే మళ్ళీ అదొక గొడవ చట్నీ కాడ, నాకు లేక నాకు కావాలి నాకు కావాలని మళ్ళా దేవుడా అనుకుంటా పచ్చిమిరపకాయలు వేయించుకొని మళ్ళా పొడిచి పచ్చిమిరపకాయలు అంటున్నా పల్లీలు వేయించుకొని మళ్ళీ పొట్టు తీసుకొని మిక్సీ అయితే పట్టుకొనేసి ఇంకా ఉల్లిగడ్డలు ముందే చిన్న చిన్నగా కోసిన. ఇంకా చాయ్ అయితే అయింది. మళ్ళీ చాయ్ అయితే రామ్ కోసం అయితే కాబెడుతున్నా. అవన్నీ చిన్న చిన్నగా అయితే కట్ చేసుకొని ఆ చట్నీలో అయితే వేసిన అనమాట. సింపుల్ రెసిపీ ముస్లిం కిచిడి అని అంటారు, యూట్యూబ్లో కొట్టేసిన వచ్చింది. మన వీడియో అర్థం కాని వాళ్ళు ఇంకా వీడియోలు చాలా మంది అయితే చేస్తారు. నేనైతే ఓన్గా నేర్చుకుందనమాట, నేర్పించింది అక్క, నేను నేర్చుకున్నా. అట్లనే నేను ఇదైతే చట్నీలోకి అయితే తాలింపు వేస్తున్నా. ఉల్లిగడ్డలు కోసేది పెట్టిన తాలింపు అయితే వేస్తున్నా. మా వాళ్ళకి చట్నీలో తాలింపు లేకపోతే వాళ్ళకి చలిజ్వరం పట్టుకుపోతుంది అనమాట. వామ్మో ఉదయ్ అంటుండు ఏందో చేసేస్తుందిరా నాయన, ఇది ఏందో అర్థం కావట్లేదు, చట్నీలో ఉల్లిపాయలు కట్ చేసి వేసింది మమ్మీ, ఏం ప్రయత్నిస్తున్నావు మమ్మీ ఇదా అంటుండు. నువ్వు అరుస్తే నేను కొడతా అని అయితే నేనైతే కవర్ చేస్తున్నాను అనమాట. నేను కూడా ఆము అనను, తినరు. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి అయితే పెట్టాలి పిల్లలకి, కిచిడీలు ఇట్లా జీ జీరా రైస్, వామ్ రైస్ ఇవన్నీ అయితే పెట్టాలి. వీడైతే అయోమయంలో ఉండనమాట ఈ చట్నీని చూసి, మమ్మీ ఇది ఏంటిది మమ్మీ చెప్పు మమ్మీ, ఇది మాకు బాక్సులలో వేస్తావా వెయ్య మాకు. వాడైతే లాస్ట్ స్మెల్ కూడా చూస్తుండు.
ఏందో మా మీద ప్రయత్నిస్తున్నాను, వాడికి చాలా డౌట్ ఉందనమాట. లాస్ట్కి వాడైతే బాక్స్ కూడా కట్ట మాకు తినను అనడు. ఇంకా అటో ఇటో చేసి వాళ్ళ బాక్సులు కట్టినాక మళ్ళీ ఒక ప్లేట్లు వేసుకొని నేను రెండు బుక్కలు తిన్నాను అనమాట. నేను తిన్నాక యామినికి వద్దు వద్దు అన్నది యామిని. యామినికి అయితే నోట్లో అయితే దోసిన, తర్వాత యశుకి పెట్టిన. ఇంకా వీళ్ళందరూ మంచి, వీళ్ళిద్దరు ఇష్టంగా తినే కల్లా నేను తినే కల్లా ఉదయం ఆటోమేటిక్గా మమ్మీ నాకు కూడా పెట్టు అన్నాడు. ఇంకా పిల్లల ముగ్గురికి అయితే పెట్టిన అనమాట. ఈరోజు మా టిఫిన్ కానీ మా లంచ్ కానీ ముస్లిం కిచిడి, మైసూర్ పప్పు కిచిడి. ఇక్కడైతే ఆమెకైతే రెండు జల్లు ఎత్తున్నా, ఏమో తోట ఒక ఒకటి ఇది అవుతుందనమాట. ఈమెకు రోజు ఒక స్టార్ ఎత్తారంట రుబ్బెన్లు కట్టకపోతే. స్టార్ కోసం ఆ ఉన్న పిల్లకకు రుబ్బెన్లు ఏమని చంపుతుందిరా నాయన. అటు ఇటు గుంజి అయితే వేస్తూనే ఉన్నా, మళ్ళీ ఒక్క పక్క ఉండదు. నేను ఇక్కడేసి అక్కడ చూస్తుంది, అక్కడైతే ఇక్కడ చూస్తుంది. చలి అయితే బీభత్సంగా ఉంది. ఇవాళ యామిని వేసుకుని చూడండి, నేను వేయకుండా డ్రెస్సు, అందుకే అనమాట ఈ కోటి ఇటు జారింది, ఆ కోటి అటు జారింది. జల్లేసినాక మళ్ళీ ఆమెను ఒకసారి మళ్ళీ ఒకసారి రెడీ చేయాలన్నమాట.
మొత్తానికైతే నా డే ఇలా జరిగింది చూసేయండి.